ఫ్రెండ్స్ వెల్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకే వెళ్దాం ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఫ్రెండ్స్ సాయంత్రం అయితే సరుకు దిగుతుంది నైట్ అయితే ధరలు దిగుతాయి తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము అలాగే పద్నాలుగో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ తిరుపతి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాకు కాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమోటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అంటే అప్డేట్ చూసుకుంటే ఇంకా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలైతే టాప్ ధర పోతుంది తిరుపతి మార్కెట్ ఈరోజు ఐదు వందల యాభై టాప్ ధర మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్